అలాంటి వారితో స్త్రీలకు సంభోగం అంటే ఇష్టమట. పురుషులు చాలా మందికి లావుగా ఉంటే సంభోగ జీవితాన్ని ఎంజాయ్ చేయలేరనే భావం ఉంటుంది. లావుగా ఉంటే తమ జీవిత భాగస్వామిని కూడా సుఖపెట్టలేమని చాలా మంది మగవాళ్లు ఆలోచిస్తుంటారు. లావుంటే ఆ పనిలో అంతా కష్టమవుతుందని వాపోతుంటారు. అయితే సైంటిస్టులు మాత్రం ఇవన్నీ అపోహలే అంటున్నారు. లావుగా ఉండే మగవాళ్లే అసలు సిసలు మహారాజులట. లావుగా ఉన్న అబ్బాయిలతో ఆ కార్యం చాలా రొమాంటిక్గా ఉంటుందని భావిస్తారట అమ్మాయిలు. మగవాళ్లు ఎంత లావుంటే మహిళలు అంత లవ్ చేస్తారట. లావుగా ఉన్నవాడుతో సంభోగాన్ని ఎంజాయ్ చేయొచ్చు అని అమ్మాయిల ప్రగాఢ నమ్మకం. ఎక్కువగా లావుగా ఉండే పురుషులనే మహిళలు ఇష్టపడతారని కొన్ని అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. వాళ్లతో ఆ పనిలో పాల్గొంటే మజా ఉంటుందని మగువలు తహతహలాడుతారట. ఇది స్వయంగా పరిశోధనలు చేసి నిపుణులు చెబుతున్న మాట. మగవాళ్లు ఎక్కువ బరువు ఉన్నామని చింతించాల్సిన అవసరం లేదంటున్నారు. ఆ పనిలో వాళ్లెంతో చురుకుగా, యాక్టివ్గా తమ భాగస్వాములను బాగా రంజింపచేస్తారని అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. మరో ఆసక్తికరమైన సంగతి ఏంటంటే, సన్నగా ఉండే మగవాళ్ల కంటే లావుగా ఉండే మగవాళ్లకే ఎక్కువ మంది మహిళలతో సంభోగ సంబంధాలు ఉంటాయని పరిశోధనలు చెబుతున్నాయి. ఓ సర్వే 60,000 మందితో నిర్వహించాక ఈ నిర్ధారణకు వచ్చారు నిపుణులు. సన్నటి వాళ్ల కంటే లావుగా ఉన్నవాళ్లకే ఎక్కువ మంది అమ్మాయిలు ప్రేమలో పడతారని చెబుతున్నారు. లావుగా ఉన్నామని బాధపడాల్సిన అవసరం లేదు.